ఉన్నా కానీ మాతృభూమిని మర్చిపోకుండా మా మార్కండేయ మందిరాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడపాలన్న ఉద్దేశంతో మొన్ననే ఒక 60-70 వేల రూపాయలు పంపి ఎంతో దానికి జాలి కానీ లేకపోతే ఇంకా కలర్స్ అన్నిటికీ తోడ్పడినందుకు వారికి మా పద్మశాలి సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే మున్ముందు కూడా ఇంకా కొన్ని రాళ్ళ పని ఉన్నది, దానికి కూడా కొంచెం సహకరిస్తే మీకు తప్పకుండా భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఎందుకంటే ఈ మార్కండేయుని నమ్ముకున్న వాళ్ళు ఇవాళ ఎన్నో పెద్ద గొప్ప గొప్ప పదవులలో ఉంటున్నారు కాబట్టి, ఎందుకంటే వారి ఆశీస్సులే మీకు శుభాభినందనలుగా తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సమావేశానికి విచ్చేసినటువంటి మన కుల బాంధవులు పెద్దలందరూ, మరియు ఈ రోజు కాక రేపు ఎల్లుండో ప్రయాణమవుతున్న మన విద్యాసాగర్ వారి యొక్క కోడలు గారు మొన్ననే వచ్చారు. వాళ్ళు వెళ్తున్నారని తెలిసి మేము మరి మన సంఘానికి, మార్కండేయ మందిరికి అయితే ఇంతగానం వాళ్ళు మనకు డొనేషన్స్ ఇచ్చి మన మందిరం యొక్క బాగోగులు ముందుకు చూపినందుకు మేము ఫస్ట్ రాజేష్ మిసెస్ వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అయితే ఇంకా ఇప్పుడు ఈ రోజు మరి మార్కండేయ మందిర్లో పెడదాం అనుకున్నాము. వాళ్ళకు ప్రయాణ పడికల్లో తొందరపాటు ఉండటం వల్ల అక్కడికి మార్కండేయ మందిర్కి మేము సమావేశము నిర్ణయించలేకపోయాము. ఈరోజు సాయంత్రమే మరి వెళ్ళిపోతున్నట్టు వచ్చేసినాము. అందుకోసము ఇంకా మార్కండేయ మందిర్లో ఇప్పటికే పనులన్నీ అయిపోలేదు. ఫ్లోరింగ్ పని ఉంది, వాటర్ది కూడా పనులు చాలా ఉన్నాయి. దీన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని అక్కడ రాజేష్ కానీ వాళ్ళ మిత్ర బృందంతోనే ఒక్కళ్ళతోనే డొనేషన్ తీసుకొని మనం అభివృద్ధి చేస్తామంటే కూడా అది కరెక్ట్ అనిపించదు. తాను తన మిత్ర బృందంతోనే కలిసి మళ్ళీ ఇప్పుడు రాబోయే ముందట మనకు మార్కండేయ జయంతికి అవిట్లకు అవి రాకముందే కింద ఫ్లోరింగ్ అటువంటి కొన్ని చేయిస్తారని మన సతీమణిని మేము కోరుకుంటున్నాము. ఇది అంతా మాకు ఉండి బ్యాక్గ్రౌండ్ మొత్తం ఉండి చేసిన మా చిచ్చా లక్ష్మీ సాగర్ గారికి, విద్యాసాగర్ గారికి కృతజ్ఞత ఫస్ట్ తెలియజేస్తున్నాము. జై మార్కండేయ. వాళ్ళు ప్రయాణ
ఒక దాతృత్వ స్త్రీమూర్తికి మరి గొప్ప సన్మానం మార్కండేయుల పక్షాన. మరి మార్కండేయ ఆత్మీయులు, మరి అన్నగారు, మరి ఆర్మూర్లో మంచి దిగ్గజాలు, మనంతా ఐక్యతతో చాటుకుంటూ మరి అభివృద్ధి తీరుతెన్నులను అనుక్షణం పర్యవేక్షిస్తూ మరి సాగరన్న మరి అడగగానే మరి మార్కండేయ మందిరానికి వారి యొక్క గోడలు మరి లండన్ నుంచి డబ్బులు పంపించడం అనేటువంటి చాలా గొప్ప విషయం. మరి ఏదేమైనప్పటికీ మరి మన దాంట్లో దాతృత్వ హృదయులు చాలా మంది ఉన్నారు. ఎనీహో మరి మన ఐక్యతను ఇలాగే చాటుకొని మరి అమ్మ ఈ మార్కండేయుడికి ఇప్పుడు అధ్యక్షులు చెప్పినట్టు మరి ఏం చేసినా అది చిరస్థాయిగా మరి నిలిచిపోతుందమ్మా. మరి మీకు బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, హ్యాపీ జర్నీ తెలియజేస్తూ, మీరు ఇంకా మున్ముందు కూడా ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ దృష్టిలో పెట్టుకొని మీకు సాధ్యమైనంత వరకు సాధ్యాసాధ్యాలను దృష్టిలో ఉంచుకొని మరి ఇంకా హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఎవరైతే దాతృత్వ హృదయాలు ఉంటారో వారికే ఎక్కువ ఇవ్వాలనేటువంటి ఆకాంక్ష, ప్రేమ, దయ, ఆ మార్కండేయుడి యొక్క కరుణ కటాక్షాలు కూడా ఉంటాయి. కాబట్టి మీ పేరు శాశ్వతంగా నిలిచిపోవడానికి మీ వంతు మరి రిమైనింగ్ వర్క్స్ కొరకు కూడా మీరు పునరాలోచించాలని ఆకాంక్షిస్తూ మరి ఒక చిన్న పాట. ఆగిపోకు అలాగే నిలబడిపోకు, సాగిపో ముందుకు, భయం ఎందుకు నీకు భయం ఎందుకు? పూలు చూడు ముళ్ళ మధ్యలెలా నవ్వుతున్నవో, ఏరు చూడు రాళ్ళ పైన ఎలా ఉరుకుతున్నదో. ఓ పూలు చూడు ముళ్ళ మధ్యలెలా నవ్వుతున్నవో, ఏరు చూడు రాళ్ళ పైన ఎలా ఉరుకుతున్నదో. సహనంతో అగాధాల అంతు చూడాలి, సాహసముతో జీవితాన్ని ఎదిరించాలి. ఆగిపోకు అలాగే నిలబడిపోకు, సాగిపో ముందుకు, భయం ఎందుకు నీకు భయం ఎందుకు? కుంగిన సూర్యుడు ఎక్కడో ఉదయించేను, తరగిన జాబిల్లి తిరిగి వెన్నెల పంచేను. ఆ కుంగిన సూర్యుడు ఎక్కడో ఉదయించేను, తరగిన జాబిల్లి తిరిగి వెన్నెల పంచేను. అందరికీ ఆనందం అందించాలి, ఆరాధనతో బ్రతుకును పండించాలి. ఆగిపోకు అలాగే నిలబడిపోకు, సాగిపో ముందుకు, భయం ఎందుకు నీకు భయం ఎందుకు నీకు భయం ఎందుకు?
సూపర్.